ఇంక మీరు బావి దగ్గరికి వెళ్ళరుగా?
ఎందుకు వెళ్తాను దేవి? నేను అలా అన్నదే నిన్ను నా దగ్గరికి రప్పించుకోవడానికి.
అమ్మయ్యా, నా వల్ల మీరు ఆంటీకి అంకుల్కి దూరం అవుతారని, మళ్ళీ క్రైమ్ వైపు వెళ్తారని ఎంత భయపడ్డానో. పిచ్చి పట్టినట్లయిపోయింది.
ఏం చేయను, నువ్వు లేకుండా ఉండలేను కదా.
I'm so sorry Mahi, మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నానో తెలిసే అలా చేశాను. I'm really sorry.
ఇంకెప్పుడు ఏం జరిగినా ఏ